బ్రిటిష్ తెల్లదొరలపై పోరాడి ఉరికంబమెక్కిన పోరాట యోధులకు స్వాతంత్ర దినోత్సవం నాడు కూడా గౌరవం దక్కలేదంటూ అమరవీరుల వారసులు, అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనీసం తమ తాత పేరు కూడా స్వాతంత్ర వేడుకల్లో తలచుకోలేదని ఆయన మునిమనమడు అబ్బాయి రెడ్డి అంటుంటే రాష్ట్రపతికి లేఖ రాసినా స్పందించకపోవడం బాధాకరమంటున్నారు సామాజిక కార్యకర్త అయ్యంగార్. ఏలూరు జిల్లా పోలవరం మండలం ఏజెన్సీలో ఆదివాసీ గిరిజన కొండరెడ్డి తెగకు చెందిన Korukonda Subhareddy పాపికొండల అభయారణ్యం ప్రాంతంలోని కొరటూరు గ్రామానికి చెందినవారు. పోలవరం, బుట్టాయిగూడెం అడవుల్లో తన వందలాది మంది గిరిజన సైన్యంతో కలిసి 1857లోనే 6 నెలల పాటు బ్రిటిషర్లపై సుదీర్ఘకాలం పోరాటం చేసి వేలాది మంది ఈస్ట్ ఇండియా కంపెనీ మరికొన్ని బెటాలియన్లను మట్టుబెట్టిన కోరుకొండ సుబ్బారెడ్డిని పట్టుకునేందుకు అప్పట్లోనే 2500 రూపాయలు పారితోషికం ప్రకటించారట.
మా తాత సుబ్బారెడ్డి గారు, మా తాత వెంకటరెడ్డి గారు, వీళ్ళు ముగ్గురు పోరాటం, స్వతంత్ర పోరాటంలో పోరాడారు. పోరాడిన మా పప్పులు ఈ ధాన్యం ఈ జల్లుకున్న మన తెల్లవాళ్ళు తోసుకొని పోయేవాళ్ళు బ్రిటిష్ వాళ్ళు. దాని గురించి మా సుబ్బారెడ్డి గారు పోరాడారు. ఇప్పుడు పోరాడినందుకు మా సుబ్బారెడ్డి మా తాతకి కోటగుమ్మం దగ్గర ఉరేసి చంపేశారు. మీరు దూరంలో ఐటీడీలో సన్మానం చేశారు. చేస్తే మాకు ఇప్పుడు మా ఐటీడీఏ ద్వారా మాకు ఆదుకోవాలి మా కుటుంబానికి. అలాగే ఆ నిగ్రహము ఏర్పాటు.
అనేక పోరాటాల్లో ఓటముల తర్వాత బుట్టాయిగూడెంలో 1858 సెప్టెంబర్లో సుబ్బారెడ్డిని, అతని సహచరుడు కొర్ల సీతారామయ్యను, ఇంకా గిరిజనులను పట్టుకున్న తెల్లదొరలు సెప్టెంబర్ 7న బుట్టాయిగూడెంలో సుబ్బారెడ్డిని, కొర్ల సీతారామయ్యను ఉరితీశారని ఆ గ్రామస్తులు, వారసులు, చరిత్రకారులు చెప్తున్నారు. అయితే పోరాట యోధుడు సుబ్బారెడ్డి దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని చైతన్యవంతం చేయడంలో సుబ్బారెడ్డిని ఉరితీసిన తర్వాత రాజమండ్రిలో కోట గుమ్మంకు ఆయన మృతదేహాన్ని దశాబ్ద కాలం పాటు అస్థిపంజరం వేలాడదీశారని చెప్తారు. అంతటి ఘన చరిత్ర, పోరాట పటిమ ఉన్న Korukonda Subhareddy చరిత్రను భావితరాలకు ఆదర్శంగా తెలియచెప్పకుండా కనీసం స్వాతంత్ర దినోత్సవం నాడు కూడా సుబ్బారెడ్డి పేరు స్మరించకపోవటం శోచనీయమని ఏలూరు జిల్లాలోని పలువురు ఆవేదన చెందుతున్నారు. బుట్టాయిగూడెం, పోలవరం, ఏలూరు, అమరావతిలలో సుబ్బారెడ్డి కాంస్య విగ్రహాలు ఏర్పాటు చేయాలని సామాజిక కార్యకర్త అయ్యంగార్ రాష్ట్రపతికి ఇప్పటికే వినతి పత్రాన్ని కూడా పంపారు.
ఈ చరిత్ర మర్చిపోయిన మహావీరుడు మన్యం వీరుడు, మరొక మహావీరుడు మన్యం వీరుడు, ఆయన్ని కూడా తలుచుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఆయనే Korukonda Subhareddy. ఆయనది కొరటూరు గ్రామం. అదే ప్రాంతంలో పోలవరంలో కూడా ట్రైబల్గా జమీందారుగా ఉంటున్న ఆయన ఈ కొండరెడ్లు అలాగే అనేక రకాల ఉన్న ట్రైబల్స్, నాన్ ట్రైబల్స్ యొక్క సహకారంతో బ్రిటిష్ వాళ్ళ మీద అవిశ్రాంత పోరాటం చేసి బ్రిటిష్ వాళ్ళ యొక్క పోరాటాలు అన్నింటిలో కూడా ఆయన అఖండమైన విజయాలు సాధిస్తున్న నేపథ్యంలో ఈ పోరాటాన్ని చూసి బ్రిటిష్ వాళ్ళు వణికిపోయి ఈయన్ని ఎలాగైనా తుదముట్టించాలని చెప్పి ఈయన పట్టుకోవడం జరిగింది. ఈయన్ని చాలా కుట్రతో పట్టించారు అనేక మంది. ఆ నేపథ్యంలో Korukonda Subhareddy గురించి బ్రిటిష్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తే ఆయనకున్న జాతీయ స్థాయి నెట్వర్క్ అంటే ఏంటి, ఝాన్సీ లక్ష్మీబాయి తోటి, అలాగే నానాసాహెబ్ పీష్వాతోటి, అట్లాగే తాంతియా తోపే, ఇటువంటి గొప్ప గొప్ప వాళ్ళందరితో నేషనల్ నెట్వర్క్ ఉండటాన్ని చూసి బ్రిటిష్ వాళ్ళు కూడా కంగు తిన్నారు.